Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఈ వీడియోలో రీసెంట్గా జరిగిన ధర్నాల గురించి, అదేవిధంగా చూసుకుంటే కనుక టెట్ పై ఉన్న కోర్టు కేసు గురించి కూడా మనం అయితే కంప్లీట్గా మాట్లాడుకుందాం. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మేజర్గా మనం మాట్లాడుకుంటే కనుక ఈరోజు కూడా డిఎస్సికి సంబంధించి ధర్నాలు అంటే అభ్యర్థులు అయితే రోడ్డు ఎక్కిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వారి డిమాండ్స్ అనేది ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. యాజ్ పర్ the నోటిఫికేషనే కంప్లీట్గా రిక్రూట్మెంట్ అనేది అయితే చేయబోతుంది. అంటే 45 రోజుల గడువుతోనే డిఎస్సి అంటే ఆల్రెడీ ఇప్పుడు పరీక్ష తేదీలు అనేది దగ్గరికి వచ్చినాయి. 6వ తారీఖు నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు అయితే ఉంటాయి కదా. సో అందరికీ తెలిసిందే, దానికి సంబంధించి ఇంకా గడువు పెంచాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారు. అదేవిధంగా ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండాలని చెప్పేసి కోరుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం అనేది ఈ విషయం పట్ల ఫోకస్ అయితే చేయాలి, ఆలోచన అయితే చేయాలి. ఎందుకంటే ఒకే జిల్లా ఒకే పేపర్ ఉంటే కనుక నార్మలైజేషన్ విధానం అనేది రద్దు అవుతుంది. సో నార్మలైజేషన్ విధానం వల్ల ఏంటి ఇట్లా సమస్య ఏంటంటే, ఆల్రెడీ 2024 టెట్లో మనమే చూసాం, చాలామంది అభ్యర్థులు పేపర్ టఫ్ వచ్చిన వారికి మార్క్స్ అనేవి యాడ్ చేశారు. అదంతా గజిబిజి గజిబిజిగా అయితే చాలామందికి అనవసరంగా స్కోరింగ్ యాడ్ చేశారు. చాలామందికి నెగిటివ్ స్కోర్ చేయడం వల్ల అభ్యర్థులు అయితే టెట్ అయితే క్వాలిఫై అవ్వలేకపోయారు. సో ఈ విధానాన్ని డిఎస్సిలో ఉంటే కనుక డిఎస్సీ ప్రాణంగా పెట్టుకుని చదువుతున్న వారు గత 8 నుంచి 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వారికి అయితే చాలా పెద్ద లాస్ అయితే అవుతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ఈ ఒక్క విషయాన్ని ఆలోచన చేసి ఒకే జిల్లా ఒకే పేపర్ అనేది అయితే తప్పకుండా తీసుకురావాలి. మిగతా ఏవి చేయకున్నా పర్లేదు. సో ఎలా ప్రిపేర్ అయ్యారంటే అలా ప్రిపేర్ అవుతారు తప్పితే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టి నార్మలైజేషన్ విధానం అనేది రద్దు చేయాలి. సో ఆల్రెడీ దానివల్ల చాలా సమస్యలు అయితే ఎదుర్కొన్నారు టెట్లో. సో ఇప్పుడు అదైతే రిపీట్ అయితే కాకూడదు. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో మెగా డిఎస్సి కాబట్టి 16,347 పోస్టులతో వచ్చింది కాబట్టి సో దాన్ని అయితే కంప్లీట్గా ఎలాంటి ఎర్రర్స్ లేకుండా డిఎస్సి అనేది అయితే కండక్ట్ అయితే చేయాలి. సో తప్పకుండా అందరూ కూడా విద్యాశాఖ మంత్రి గారికి కానీ సీఎం చంద్రబాబు గారికి కానీ తప్పకుండా ట్వీట్స్ కానీ మెయిల్స్ కానీ చేయండి. సో అప్పుడు మీ అభ్యర్థులకు మీకు వినతులకు సంబంధించి ఏదైనా రెస్పాన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గైస్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.